నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన సగటు ఇల్లాలి స్వాగతం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ కాల నిర్ణయ క్యాలెండర్లో 2000 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సింహాసనంలో ఉన్న ఎర్రటి ముఖమల్ సోఫాలో సుఖాసీనురాలయ్యాను. దర్జాగా కూర్చుని వెండి కప్పుతో కాఫీ తాగుతూ మహారాణిలా కూర్చున్నాను. నా పక్క సోఫాలో కూర్చున్నారు మా శ్రీవారు, పిల్లలు. నాకు పొగడ్తలు గిట్టవు అని ఎన్నిసార్లు చెప్పినా వినరు. నీలాంటి భార్య దొరకటం నా పూర్వజన్మ సుకృతం అంటూ మా ఆయన, నీ వంటి తల్లి కడుపున జన్మించటం మా అదృష్టం అంటూ పిల్లలు ఒకటే గోల చేసేస్తున్నారు. అమ్మగారు అంటూ వచ్చింది మా పని మనిషి. కళకళలాడిపోతూ నవ్వుతూ ప్రసన్నంగా ఉంది. చిటికలో పని ముగించింది. ఇక వెళ్ళు అన్నా వినలేదు. ఇప్పుడే వెళ్ళి ఏం చేస్తాను, ఇంకేమైనా పని చెప్పండి అంటూ కాళ్ల వెళ్ళ పడితే దయతలిచి బియ్యం పప్పులు బాగు చేయించాను. ఇంకా పని చెప్పు, ఇంకా పని చెప్పు అని ప్రాణం తినేస్తూ ఉంటే కసిరి పంపించేశాను. అంతలోనే వచ్చాడు మా టైలర్. నాకు ఆశ్చర్యం వేసింది. గురువారం నాడు ఇస్తానన్నాడు బట్టలు, ఇవాళ ఇంకా మంగళవారమే. ఆ మాటే అడిగాను. వినయంగా నవ్వాడు. ముందు జాగ్రత్త కోసం అలా చెప్తాము, పనైపోయింది, పట్టుకొచ్చాను, సరిగ్గా ఉన్నాయో లేదో చూడండి అన్నాడు. వేసుకుని చూశాను, బ్రహ్మాండంగా కుదిరాయి. ఆ మాట చెప్తే ఆనందించి డబ్బు తీసుకుని నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. స్నానం ముగించాను. నాకేం చీక చింత పనేమీ లేదు. అందుకే దర్జాగా కారపూస తింటూ టీవీ ముందు కూర్చున్నాను. వీపు మీద ఫెడీమని తగిలింది. అదిరిపడి లేచాను. ఏమిటా మొద్దు నిద్ర, బెల్ మోగుతుంటే వినిపించలేదు అని విసుక్కున్నారాయన. చెవులు చిల్లులు పడేలా మోగుతుంది కాలింగ్ బెల్. నా నిద్ర మొత్తం వదిలిపోయింది. ఆదరబాదరా లేచి వంటింట్లోకి పరిగెట్టి గిన్నె తీసుకుని తలుపు తెరిచాను. ఎదురుగా పాలవాడు దుమ్మ దుమ్మలాడుతున్నాడు. ఎంతసేపమ్మా, ఎంతకి బయటికి రావేం, మీ వకీలేనా నాకు? ఆలస్యమైతే అందరూ నన్ను దుమ్మెత్తి పోస్తారు. ఇంటింటి ముందర ఇలా పడిగాపులు పడాలంటే నా వల్ల కాదు. రేపటి నుండి బెల్ ఒకేసారి కొడతాను, తలుపు తీస్తే సరే, లేదా నా దోవ నేను పోతాను, మళ్ళీ నన్ను అనకండి అన్నాడు. ఏమైనా అంటే పౌరుషం పొడుచుకొస్తుంది, ఎదురు సమాధానం చెప్తాడు. ఉసూరుమనిపించింది నాకు. పొద్దున్నే మంగళ వాయిద్యం వింటే రోజంతా మంగళప్రదంగా గడుస్తుంది అనేది మా అమ్మమ్మ. మంగళ వైద్యం లేకపోతే పీడా పోయింది. ఇదేమి కర్మమో, నిద్రలేస్తూనే చీవాట్లతో మొదలవుతుంది నా దినచర్య.
పాలు తీసుకుని వంటింట్లోకి వెళ్ళి నడుం బిగించి రంగంలోకి దిగాను. హాల్లో నుంచి 100 కుక్కలు 1000 గాడిదలు ఒకేసారి అరిచిన శబ్దం వచ్చింది. పిల్లలు లేచారు. సౌండ్ సిస్టంలో హై వాల్యూమ్తో వెస్ట్రన్ మ్యూజిక్ పెడతాడు పుత్రుడు. టీవీ తారాస్థాయిలో పెట్టుకుంటుంది పుత్రిక. ఇద్దరిని కసిరి కాస్త సౌండ్ తగ్గించేలా చేశాను. పేపర్ వచ్చిందా? బెడ్రూమ్లో నుంచి కేక వినిపించింది. వాకిట్లోకి పరిగెట్టాను. ఏడుపొచ్చినంత పనయింది. యథాప్రకారం తడి నేల మీద పడి ఉంది న్యూస్ పేపర్. మా పని మనిషి తెల్లారగానే వచ్చి వాకిలి కడిగి ముగ్గేసి వెళ్ళిపోతుంది. అది అలా వెళ్ళగానే వస్తాడు పేపర్ కుర్రాడు. సైకిల్ దిగకుండానే పేపర్ విసిరేసి వెళ్ళిపోతాడు. ఆ పేపర్ కాస్త గాలిపటంలా ఎగురుకుంటూ వచ్చి తడి నేల మీద పడుతుంది. అలా విసరకునైనా గోడ మీద పెట్టు అని 1.25 లక్ష సార్లు బతిమాలుకున్నాను. నాకెలా కుదురుతుంది? ప్రతి ఇంటి ముందు సైకిల్ దిగి స్టాండ్ వేసి పేపర్ పడేయాలంటే బోలెడంత టైం వేస్ట్. మీకు ఇబ్బందిగా ఉంటే నేను వచ్చే టైంకి వాకిట్లో నిలబడితే విసరగానే పట్టుకోండి అని సమాధానం చెప్తాడు. తడి పేపర్ తీసుకువెళ్ళి ఇస్త్రీ పెట్టె ప్లగ్ పెట్టి జాగ్రత్తగా ఇస్త్రీ చేశాను. తడిపోయి ఫళఫళాడింది పేపరు. వరుస క్రమంలో మడత పెట్టి తీసుకువెళ్ళి ఆయనకు అందించాను. వంటింట్లోకి వెళ్ళి కాఫీ టిఫిన్లు తయారు చేశాను. అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరకు పిలిచాను. ఇడ్లీ పచ్చడి చూసి మా పిల్లలు మొహాలు మార్చుకున్నారు. అది మా ఇంట్లో అలవాటే. ఇడ్లీ, దోశ, ఉప్మా వగైరాలు చేస్తే పిల్లలకు నచ్చదు. ఏమిటమ్మా ఈ పురాతనం వంటలు అని సణుగుతారు. వాళ్ళకి బ్రెడ్, బటర్, నూడిల్స్, కట్లెట్స్ కావాలి. పోనీ అవి చేస్తే ఆయనకు చిరాకు. ఏమిటో లండన్లో పుట్టి ప్యారిస్లో పెరిగినట్టు కాంటినెంటల్ బ్రేక్ఫాస్ట్ నువ్వును అంటారు. అందరికీ ఆనందం కలిగించాలంటే రెండు రకాలు చేయాలి. పోనీ నేను కింద మీద పడి చేయాలనుకున్నా బడ్జెట్ అంగీకరించదు. అందుకని వంతుల వారీగా అక్షంతలు వేయించుకుంటూ ఉంటాను. టిఫిన్లు ముగించి ఎవరి దావన వాళ్ళు వెళ్ళారు. అంతలోనే వచ్చింది మా పని మనిషి. ఏమిటమ్మా గిన్నెలు ఇంకా బయట వేయలేదు అని నిలదీసింది. ఆవిడ గారు వచ్చేసరికి గిన్నెలు బయటపడేసి వాటి నిండా నీళ్లు పోసి ఉంచాలి. లేకపోతే కడిగిన గిన్నెల్లో నిన్నటి కూర మొన్నటి పచ్చడి భద్రంగా ఉంటాయి. అదేమంటే గిన్నెలు ఎండిపోయాయి నేనేం చేయను అని ఎదురు ప్రశ్న వేస్తుంది. హడావుడిలో గిన్నెలు బయట వేయటం మర్చిపోయాను. గిన్నెల్లో నీళ్లు పోసి పెట్టండి, ఈలోగా ఇల్లు చిమ్మి బట్టలు ఉతుకుతాను. చీపురు తీసుకుని హాల్లోకి వచ్చింది. పిల్లలు టీవీ ఆపలేదు. ఏదో సినిమా వస్తోంది. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అశ్వత్థామ హతః అనే మాట ధర్మరాజు నోట విని ద్రోణాచార్యుడైన ఒక్క క్షణం ఆగి అస్త్ర సన్యాసం చేశాడేమో గాని మా పని మనిషి ఆ మాత్రం ఆలస్యం కూడా చేయదు. సినిమా కానీ సినిమా పాటలు కానీ చూసిందో ఠకీమని అస్త్ర సన్యాసం చేసేస్తుంది. చీపురు అవతల పారేసి టీవీ ముందు కూర్చుంది. ఉసూరు మనిపించింది నా ప్రాణం. అసలైనా వేళాపాళ లేకుండా దినవస్తమానం సినిమాలు వేయాలనే ఆలోచన ఎవరికొచ్చిందో కానీ వాణ్ణి గుండేసి కాల్చాలి.
గంటసేపు నిరాటంకంగా సినిమా చూసి ఒళ్ళు విరుచుకుంటూ లేచింది. గడియారం చూసి కెవ్వుమంది. అయ్య బాబోయ్, ఆలస్యం అయిపోయింది, మళ్ళీ క్యారేజీలు తీసుకెళ్ళాలి అంటూ ఆదరా బాదరా 2 నిమిషాల్లో అంటూ తోమేసింది. బట్టలు సబ్బులో ముంచి ఈ పూటకు మీరు జాడించుకోండి అంది. ఏమన్నా అంటే బట్టల మాట అలా ఉంచి నన్ను జాడించేస్తుంది. ఈసురు మని బట్టలు ఉతికి స్నానం చేసి తయారై తలుపు తాళం పెట్టి బయలుదేరాను. బోలెడు పనులున్నాయి. కరెంటు బిల్లు కట్టి బ్యాంకుకు వెళ్ళి కూరలు కొనుక్కొని టైలర్ దగ్గరకు వెళ్ళాను. ఆ టైలర్ మా ఏరియాలో బాగా పేరున్నవాడు. షాపు కిటకిటలాడుతూ ఉంటుంది. బట్టలు బాగానే కుడతాడు కానీ మీ లెక్కేమిటి అన్నట్టుగా ఉంటాడు. పావు గంట పడిగాపులు పడ్డాక రసీదు తీసుకుని జాకెట్లు వెతికి తీసుకొచ్చాడు. చూడగానే గుండె ఠారుమంది. సాదాసీదాగా కుట్టమని ఇచ్చిన బట్టతో కుచ్చులు పువ్వులు పెట్టి కుట్టుపడేశాడు. ఒళ్ళు మండిపోయింది. ఏమిటిది అని ఖచ్చితంగా అడిగాను. అలా జరగటానికి వీల్లేదు అంటూ సణుక్కుంటూ ఖాతా పుస్తకం చూశాడు. నెంబరు తారుమారైంది, కుట్టుకూలు ఇవ్వద్దులేండి అన్నాడు ఉదారంగా. ఒక్క జాకెట్టు బట్ట 80 రూపాయలు. నిక్షేపం లాంటి 2 బట్టలు తాగలెట్టి పైగా మాట వరుసకి పొరపాటయిందని చెప్పి నన్ను నా కర్మానికి వదిలేసి వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఏం చెయ్యను, ఏమని మాట్లాడను? ఇక ముందు నీకు బట్టలు ఇవ్వను అని బెదిరించగలను, అంతే నేను చేయగలిగింది. మహారాజుల మానై, శతకోటి లింగాల్లో నువ్వు బోడి లింగానివి, నువ్వు మానేసినంత మాత్రాన నా వ్యాపారం మూలపడుతుందా అంటాడు. నా కడుపులో మండినా అదే అక్షర సత్యం. విదేశాలలో వ్యాపారస్తులు కస్టమర్ is God అనే సూక్తిని పాటించి గౌరవిస్తారట. దేవుళ్ళ చూడకపోతే మానే, కనీసం సాటి మనిషిగా చూస్తే చాలు మహాభాగ్యం. ఆ రోజులు ఎప్పుడు వస్తాయో. బయట పనులు చక్కబెట్టుకుని ఇంటికి వచ్చేసరికి వాకిట్లో సైకిల్ ఉంది. ఎవరా అని చూశాను. కార్పెంటర్. భలే సంతోషం వేసింది. మా సోఫా కొని 3 ఏళ్ళయింది. అదేదో కొత్త ఫ్యాషన్ అని పాతది మార్చి ఇది కొన్నాము. మెత్తగా ఉండి కింద కాళ్లకు బదులు చక్రాలున్నాయి. కొన్న 6 నెలలకే చక్రాలు ఊడిపోవటం మొదలైంది. మేకులు కొట్టి కొన్నాళ్ళు రిపేర్ చేశాము, అయినా లాభం లేకపోయింది. ప్రస్తుతం 3 చక్రాలు విరిగిపోయాయి. కలియుగంలో ధర్మదేవతల ఒంటికాల మీద నిలబడి ఉంది మా సోఫా. మిగిలిన 3 వైపులా ఇటుకలు పెట్టాము. ఎవరైనా అతిథులు వచ్చి సోఫాలో కూర్చోగానే నా మొహం మాడిపోతుంది. ఆ ఇటుకలు అటు ఇటు జరిగి వాళ్ళు ఎక్కడ కింద పడతారో అని భయం. వచ్చిన వాళ్లకు ఈ కథంతా తెలియదు కదా, కాఫీ నీళ్లు పోయాల్సి వచ్చి మొహం మార్చుకుంది ఈవిడ అనుకుంటారేమోనని మరీ భయం. ఈ బాధపడలేక రిపేర్ చేయించాలని బడ్జెట్ వేసి మా ఆయన చేత డబ్బు శాంక్షన్ చేయించుకున్నాను. కార్పెంటర్ని పిలుచుకొచ్చాను. చక్రాలు పీకి కాళ్ళు పెడతాను అన్నాడు. 300 అవుతుంది అన్నాడు.
బేరమాడి 250 కొప్పించాను. 100 అడ్వాన్స్ తీసుకువెళ్ళాడు. అదే పోతా మళ్ళీ రాలేదు. మండలం రోజులుగా అతడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాను. ఇప్పటికి కనికరించాడు. పెద్ద పెద్ద ఆర్డర్లు బోలెడున్నాయి, చిన్న పనులు చేసే తీరిక లేదు. అయినా మాట ఇచ్చాను కాబట్టి వచ్చాను. పని మొదలుపెట్టి 2 గంటల్లో ముగిస్తాను అన్నాడు. మహద్భాగ్యం అన్నాను. తలనొప్పిగా ఉంది, కొంచెం టీ ఇవ్వండి అన్నాడు. అలాగే అని వంటింట్లోకి వెళ్ళాను. టీ కప్పుతో తిరిగి వచ్చేసరికి ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి కళ్ళు తిరిగాయి. ప్రమాదంలో కూలిపోయిన విమానంలా బోర్లా పడింది సోఫా. హిరణ్యకశిపుడిని చీల్చి చండాడిన నరసింహావతారంలా నిలబడి ఉన్నాడు కార్పెంటర్. ఏంటిది, ఎందుకు ఇలా పీకి పెట్టావు? గట్టిగా అడిగాను. ఏం చేయను, రిపేర్ చేద్దామని చూస్తే వీలైతేనా, లోపలంతా డొల్ల. దీన్ని అమ్మినవాడి దొంగ వెధవ, కొన్నవాడు తెలివి తక్కువ దద్దమ్మ అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. సోఫా కొన్నప్పుడు ఆ కొట్టువాడు స్థిరాస్తులతో పాటు ఇదో చరాస్తిగా తరతరాలు అనుభవిస్తారు అన్నాడు. ఆ మాట చెప్తే కార్పెంటరు కడుపు పట్టుకొని నవ్వాడు. చూస్తూనే ఉన్నారుగా దీని నాణ్యత, అయినా అమ్మేవాడు లక్ష కబుర్లు చెప్తాడు, కొనేవాడికి వివేకం ఉండాలి అంటూ సుత్తి తీసుకుని సోఫా మీద బాదాడు. తట్టెడు చెత్త రాలింది. చూసారా ఎలా పుచ్చిపోయిందో చెక్క అన్నాడు. ఏమైనా గట్టిగా మాట్లాడితే స్ప్రింగులు పీచు కూడా పీకి పెడతాడేమోనని భయం వేసింది. మరి ఇప్పుడేమిటి చేయటం అని అడిగాను. టీ తాగుతూ సోఫాని అన్ని కోణాల నుండి పరీక్షగా చూశాడు. ఆ తర్వాత చిన్న సైజు ఉపన్యాసం ఇచ్చాడు. లెక్క ప్రకారం ఆ సోఫాని వెంటనే అవతల పారేయాలని, కాకపోతే తాను చాలా గొప్ప పనివాడు కావటం వలన దానిని బాగు చేసి మరొక 4-5 ఏళ్లు కాళ్ల మీద నిలబెట్టగలడని, దానికోసం ఓ 500 ఖర్చు అవుతుందని సారాంశం. ఏడు పొక్కటే తక్కువ నాకు. అసలే మా ఇంటి ఫైనాన్షియల్ పొజిషన్ అంతంత మాత్రం, ఎప్పుడూ లోటులోనే నడుస్తుంది వ్యవహారం. మోస్ట్ మిస్మేనేజ్మెంట్ నీది. నీకు నీ పిల్లలకు ఎంత ఇచ్చినా చాలదు, ఎదురింటి ఇల్లాల్ని చూడు అంటూ మా ఆయన అక్షింతలు వేస్తూనే ఉంటాడు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అసలే పీకల్దాకా ఖర్చుల్లో మునిగిపోయి నేనేడుస్తూ ఉంటే ఇదొక అదనపు ఖర్చు. ఏడ్చేయం ప్రయోజనం, ఎవడొచ్చి ఆదుకుంటాడు? అందుకే ధైర్యం తెచ్చుకుని ఆలోచించాను. జటాయువులాగా పడున్న సోఫాని అలా వదిలేయలేను, బాగు చేయించటం అనివార్యం. ఆ చేయించేదేదో ఇతని చేత చేయిస్తే తిప్పటైనా తగ్గుతుంది. అందుకని సరేనన్నాను. 400 ఇవ్వండి, సామాన్లు కొనుక్కురావాలి అన్నాడు. పచ్చి వెలక్కాయ గొంతును పడ్డట్టు అయ్యింది నాకు. డబ్బులిస్తే అదే పోతపోయి నెలదాకా తిరిగి రాడేమో అని భయం. ఇవ్వను అంటే ఆ సోఫాని అర్ధాంతరంగా వదిలేసి పర్మనెంట్గా పోతాడేమో అని భయం. కాసేపు తర్జన భర్జన పడి దేవుడి మీద భారం వేసి డబ్బులు తెచ్చిచ్చాను. పనులన్నీ పక్కన పెట్టి నారదుడిలా భగవన్నామ స్మరణ చేసుకుంటూ గుమ్మంలోనే కూర్చున్నాను. నా అదృష్టం బాగుంది. గంటలో వచ్చాడు కార్పెంటర్, పని పూర్తి చేశాడు.
గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాను. నా పరిస్థితికి నా మీద నాకే జాలి వేస్తూ ఉంటుంది. సగటు ఇల్లాలిగా తెల్లవారి లేస్తే వివిధ వృత్తుల వారితో పని ఉంటుంది. అందరికీ నేనే లోకువ. డబ్బులు ఇచ్చుకుంటూ వారి చుట్టూ ప్రదక్షిణలు చేయాలంటే ప్రాణం చివుక్కుమంటుంది. వాళ్ళ చిరాకులు పరాకులు భరించాలంటే చచ్చే చావుగా ఉంటుంది. అసలు ఈ పద్ధతి మారిపోవాలి. మన సమాజంలో ఏదో డిగ్రీ దాకా చదువుకుని పెళ్లి చేసుకుని ఇల్లాళ్లుగా గడిపే అమ్మాయిలు కోకొల్లలు. అటువంటి వారి కోసం కొత్త రకం విద్యా విధానం ప్రవేశపెట్టాలి. Newton's laws of motion, qualitative analysis గృహిణికి ఏం ఉపయోగం? బోటనీ జువాలజీలు ఏం ఉద్ధరిస్తాయి? ఈ చదువులు, ఈ డిగ్రీలు చదువుకుని ఉద్యోగం చేసుకునే వారికి ఉపయోగిస్తాయి. నాలాంటి వారి కోసం వేరే రకం సిలబస్ ఉండాలి. ఏదో ఇంగ్లీషు లెక్కలు అవసరార్థం నేర్పించి ఆ తర్వాత వంట, కుట్టు పని, కరెంటు పరికరాల రిపేరీ, వడ్రంగం, తగు మాత్రం తాపీ పని వగైరా నేర్పించాలి. వంట వస్తే మామూలుగా పాస్, కుట్టు పని కూడా బాగా నేర్చుకుంటే సెకండ్ క్లాస్, వడ్రంగం, కరెంటు పనులు, పంపులు బాగు చేయటం, తాపీ మేస్త్రి పని కూడా వస్తే ఫస్ట్ క్లాస్. వీటన్నింటితో పాటు మగవాళ్ళకి, పిల్లలకి హెయిర్ డ్రెస్సింగ్ కూడా చేయటం వస్తే డిస్టింక్షన్. ఇలా ఏర్పాటు చేసి డిగ్రీలు ఇస్తే ఉత్తరోత్తర ఉపయోగంగా ఉంటుంది. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్లు కాలక్షేపం చేసే గృహిణులకు ఎవరి మీద ఆధారపడకుండా స్వయం శక్తితో బ్రతకగలదు అని తెలిస్తే కాస్త గౌరవం కూడా పెరుగుతుంది. ఏదో నాడు ఏ మహానుభావుడికో మంచి బుద్ధి పుట్టకపోదు. ముందు ముందు నాలాంటి సగటు ఇల్లాళ్ల జీవితాలు కూడా వెలిగిపోకపోవు. అందాక తీరిక దొరికినప్పుడల్లా నిద్రపోయి కమ్మని కలలు కనటమే శరణ్యం. కథ సమాప్తం. ప్రియ సఖులు, మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.